Welcome to R S R Farms. ఇది Devarakadra cattle market. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరిగే Devarakadra santha తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఎట్లుంది సంత?
ఇల్లు మెత్తగా ఉంది, మెత్తగా ఉంది.
పశువులు తక్కువనే వచ్చినాయి.
తక్కువ మనుషులకు తక్కువ, పశువులు తక్కువ.
అదే
ఇప్పుడు కొనేది
ఇట్లా ఉంది సంతల పరిస్థితి.
అది
లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భీమేశన్న ఏం ధర? One lakh ten thousand. పండ్లు అన్నయ్య పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒక దిక్క రెండు దిక్కులా?
ఒక దిక్కనే.
కాజీపూర్ మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పన్న.
Six three zero two three two six five nine zero.
Six three zero two three two six five nine zero. ఇచ్చే ధర?
చూసిద్దాం మాట్లాడి.
ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది కోడెకు. ఏమడిరానా?
అడగలే, అడుగుతున్నాం.
అడుగు వెంకట అడుగు.
మనం అడుగుతుంటాం.
అడుగుదాము.
ముప్పై
అది మనం అరవై అంటాను.
ఎంత అరవై అన్నాడా?
చెప్పనా? ఒకటే అడగాల, మళ్ళీ మళ్ళీ బేరం అడగాల?
చెప్తే కదన్నా, నీవు అడుగు.
నేను ఒకసారి ఒక మాట చెప్పు, నువ్వు ఇచ్చే మాట చెప్పు, ఇచ్చే మాట చెప్తే దాన్ని బట్టి
ఒకటే అడగాల, మళ్ళీ మళ్ళీ అడగాల చెప్పు. ఓకే, ఇంత ఇంత వెతుకులు ఒకటేసారి ఫిక్స్ రేట్ అడగాల? నలభైకి వస్తుందా?
రాదన్న
అట్లా వెంకట ఇంత అంత అనకుండా ఒకటే మాట ఇంకా ఎంతకు వస్తుంది?
అడుగోదు దానికి.
ఎంతకు వస్తుంది చెప్పు మరి.
ఎదురు పట్టుకపో.
పైసలు ఎవరితో పెట్టింది వల్ల ఎంతకైతే వస్తుంది చెప్పు మరి. పొలాసి చెప్పు నువ్వు.
చెప్తే కదన్నా, ఒకటి తగ్గ చెయ్యి, ఒకటి అరవైకి యాభై తొమ్మిది.
ఎంతకు?
వెయ్యి రూపాయలా? మేము అడిగినా చెప్పడానికి సంబంధం ఉన్నదా?
నేను ఉన్నది చెప్తున్నా చూడనా,
నువ్వు అరవై చెప్పినా మేము నలభై అడిగినాము, నువ్వు యాభై తొమ్మిది చెప్తే ఎట్లా?
ఎనభై వేలకు జతనే వస్తాయి ఆడ, వాళ్ళకి ఇంక ఇరవై వేలు జతనే వస్తాయి ఆడ.
ఎనభై వేలు జతనే జతనే ఒకటి ఇరవై అంటే
ఒకటి ఇరవై ఐదు అంటే చూడు తీసుకో.
చెప్పు.
చెప్తే కదా నేను, నీవు అడుగు మాట. అది నాకు దాని దానికనే పోయి పనుకుంటా.
మరి అది ఏమన్నా కానీ చెప్పు.
చెప్తే కదనా,
నువ్వు అట్లా చెప్తే వేరే మీద తెలుస్తుంది. మేము అరవై కాడ ఉన్నాం, అది అరవై కన్నా మేము నలభై కన్నాం. కొంచెం కొంచెం దగ్గర ఉండాలి కానీ దూరం చెప్తే ఎట్లా ఉంటుంది?
దిక్కుడు వస్తే మరి కూర నేను దిక్కుడు వస్తే మరి కూర
దాన్ని మరి
దిక్కుటాను కాదు, నీ మనుషుల మాట చెప్పేసి మన వల్ల టైం పాస్ చేయడానికి వచ్చినామా?
నేను చెప్పిన ధర తీసుకో.
నా మనుషుల మాట చెప్పి నేను దిక్కుంటూ వస్తే నువ్వు వెతుక్కుంటూ వస్తే అవన్నీ వద్దు. ఒకటి రెండు మాటలు తెగిపోవాలి, తెగిపోయేది ఉంటే అవునా?
ఊరికే నువ్వు ఒకటి నేను ఒకటి అంటుంటే పొద్దుసానం అయింది.
నలభై అడిగినా నలభై అడిగినా ఓకే మనం చెప్పు.
మరి ఒకటి మాట రెండు మాటలు తెగిపోవాలి.
లాస్ట్ అంటే ఇక యాభై ఐదు, యాభై లోపల రాదు, యాభై లోపల రాదు.
అంత దయపెట్టలే మేము.
ఎక్కువైతుంది మన
దాన్ని యాభై ఇస్తాం, దాన్ని చేయి పని, దాన్ని యాభై ఇస్తాం దాన్ని. అంతేగా
దాన్ని ఎంత దాన్ని మస్తా
మన కాడ మన రేట్లలో మన సడనాటనే వస్తుంది.
అది ఇంటికైనా కొట్టకపోతా మరి అట్లా
నువ్వు యాభై ఇస్తే దాన్ని దాన్ని తీసుకుంటాం మరి.
ఎందుకు తీసుకో.
ఉంటుంది మాకు ఒకటే కావాలి, ఒకటి ఉంది మా దగ్గర.
అది ఎంతసేపు దాన్ని వ్యాపారమే చేయలేదు, ఎంతసేపు ఒకటి అడిగిన
మరి యాభై ఇస్తాం దాన్ని చేసేయి. మరి నలభై అంటే తీసేసేయి.
లేదా నా రాదు,
అదంటే నీ ఇష్టం. ఏం కాదు, నలభైకి ఏమన్నా బాగానే ఉంది.
లేదా యాభై లోపల రాదు.
సరే పని ఇష్టం.
ఏ ఊరు పెద్ద మనిషి?
మా జిల్లాల్పూర్ నాన్నపేట పక్కన.
జలాల్పూర్, నారాయణపేట పక్కల. రెండు కలిపి ఏం ధర?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఇట్లా one lakh twenty five thousand. One lakh twenty five thousand ధర. పనులేని దీంట్లకు ఆర్ఆర్ పండ్ల పని గ్యారంటీ?
ఆర్ఆర్ వన్ ఉన్నాయి దానికి గ్యారెంటీ.
ఒక వైపా రెండు వైపులా?
ఒకవైపు Ramulu
ఓకే. పేరు మీది? Ramulu గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
nine zero one double four nine four one five one.
Nine zero one double four nine four one five one. ఇచ్చే ధర
లేదా అంటే లాస్ట్ అంటే ఒకటి ఇరవై ఇస్తా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. ఇవే రెండు కోడలు, దానికన్నా ఇది కొంచెం బాగుంది పెద్దగా, చూసుకోవచ్చు.
లేదన్నా యాభై లోపల రాదు,
నలభై ఐదుకి అన్న, అన్నీ పంపించాక
యాభై లోపల రాదు.
నలభై ఐదుకి కదనే, నలభై ఐదుకి ఏనా
మన పిల్లగాడు మన ఏ మన
ఉండండి.
తమ్ముడు జరుగు.
మా ఇంతకే చెప్పావు, నీ మనసులో మాట చెప్పు, మనసులో ఇంకో మాట చెప్పు.
యాభై చెప్పి కదా
ఈయన ఫార్టీ ఫైవ్ అడుగుతున్నాడు, ఆయన ఫిఫ్టీ ఫైవ్ చెప్తున్నాడు. టెన్ థౌసండ్ గ్యాప్ ఉంది.
చూడు చెప్పారా పోయి ఒకటి మేము బేరకల్లం కాదు, చదువుకోనికి
చెప్పారా? ఏం లేదు రకాల చెప్పినావు కదా, చెప్పిన దానికి ఏం
మేము మేపుకోవడానికి పని కట్టుకోండి.
సాదా ఉండదు. ఆడపిల్లలు పట్టుకుని ఏమైనా పట్టుకుని ఏ
అది ఎట్లా ఉండాలి? నలభై ఐదుకి ఇచ్చేసి మా ఇంతకీ చెప్పే.
ఏడ్లు ఎవరివి? ఈ పెద్ద ఎవరివి?
ఏవా?
గేట్లు ఎవరివి? ఇవి ఎంతకు పోయినాయి?
ఎనభై ఆరు.
ఎనభై ఆరా. ఇక్కడ ఒక తూర్పావు ఉంది, మంచి తూర్పావు, పొదువు కూడా బాగుంది, కొమ్ములు అన్ని రకాలుగా మంచిగా ఉంది ఇది. పెద్ద మనిషి ఏ ఊరు?
లేవురా అయ్యా. కాదురా,
మండలం?
అహ్మదాబాద్.
అహ్మదాబాద్ మండలం, పాలమూరు జిల్లా. పేరు మీది? మొగ్లాయ్ గారు. ఎంత ఫోన్ నెంబర్ చెప్పండి.
లేదు, ఫోన్ లేదు సార్.
లాస్ట్ ఏం రేట్ ఇస్తావు? అమ్మినావు? ఎంతకు అమ్మినావు?
పోయిందబ్బా, ఎంత అంత తక్కువ అక్కనే
ధర చెప్ప నీకేమైంది?
నలభై వేలు.
నలభై వేల? ఫార్టీ
అరే అవి తీసుకురారా,
ఫార్టీ థౌజండ్ కమ్ముడు పోయిందావు, మంచిగా ఉంది.
అయినా పెడతారు.
ఏం ధరనా కోడలు?
ఒకటి పది అని చెప్పినా మనం.
One lakh one five thousand. పండ్లు?
అది ఆరు ఉంది, ఇది నాలుగు ఉంది.
ఇది నాలుగా?
ఆరు,
ఆరు. అదే నాలుగా?
ఇది నాలుగు.
విడి జోడా జోడా?
జోడే.
ఏ ఊరు మీది?
ముక్తాలన్న, ముక్తాల మండలం అదే.
పక్కల? ఓకే. పేరు మీది?
భాస్కర్ అని.
భాస్కర్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine zero one
ఒక లక్ష ఐదు వేలు. నెంబర్ మళ్ళీ చెప్పవా?
nine zero one zero three six two six nine zero.
Nine zero one zero three six two six nine. ఓ పెద్ద మనిషి, ఏం ధర కోడే?
తిరిగా అవన్నా తిరిగా
ఏమనకు ఏమనకు ఉండండి. పెద్ద మనిషి ఏం ధర?
ముప్పై చెప్పిన
ముప్పై ఐదు. రెండు పండ్లు ఉందా పాల పండ్లు ఉందా?
ఏమారా తాళ్ళు లేదు.
ఏమైనా కాడ అలవాటు అయిందా?
అలవాటైంది అలకాలక Right side
ఏ పక్క? Right side. Okay. పేరు మీది?
రాములు.
రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు ఆరు
తొమ్మిది ఆరు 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 ఏడు ఆరు
ఏడు ఆరు మూడు ఒకట్లు సున్నా మూడు ఒకట్లు ఒకటి సున్నా
ఏడు ఒకటి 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 సున్నా. ఇచ్చేదా రేపు ఇప్పుడు లాస్ట్?
ఒకటి దాకా ముప్పై ఆడుతుండ్రు, ముప్పై రెండు అయితే ఇస్తాం అనుకున్నాం.
Right, thirty two thousand last.
ఎంతనా ఎద్దులు? One lakh forty thousand. ఎన్ని పండ్లు ఇవి? ఆర్ఆర్ పండ్లు. పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా? రెండు పక్కల అవుతుందా? ఏ ఊరు మీది?
చిన్నపర్లు.
చిన్నపర్ల, ఉట్కూరు మండల, నారాయణపేట జిల్లా. పేరు మీది? రామ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. తెలియదా? Nine seven zero one eight double seven one seven six. అన్న లాస్ట్ ఏం రేట్ ఇస్తావు చెప్పు? One lakh thirty thousand. అన్న ఈ కోడలు ఎవరివి? పెద్ద మనిషి ఎంత ఈ కోడలు? One lakh thirty thousand. పండ్లు ఎన్ని? అన్ని పండ్లా? పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? కోటకొండ, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఎల్లప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine three nine one zero two four three one eight. ఇచ్చే ధర చెప్పు ఇప్పుడు. One lakh twenty thousand. అన్న ఎవరివి కోడలు? ఏం ధర చెప్పినావు?
ఒకటి అరవైనా?
One lakh sixty thousand. Makthal mandal, Narayanpet జిల్లా. పేరు మీది?
ఆయప.
సాయప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఏడు తొమ్మిది డబల్ ఆరు
తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఏడు తొమ్మిది ఆరు ఆరు
తొమ్మిది నాలుగు.
తొమ్మిది నాలుగు. ఇచ్చే ధర?
లాస్ట్కి ఇచ్చే ధర ఇంకా ఒకటి నలభై అయితే ఇస్తామండి.
One lakh forty thousand last.